Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫస్ట్ టైం రవ్వతో కేక్ అయితే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంతో ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్స్తో చేసుకోవాలి కేక్ అయితే మాత్రం. నేనైతే ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకొని ఫస్ట్ ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా షుగర్ వేసుకునేటట్టయితే షుగర్ని కూడా దీంట్లోకి ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒక్కసారి మూడు కలిపేసి బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకున్నారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేనేం చేశానంటే పౌడర్ షుగర్ యూజ్ చేశాను, అందుకని చెప్పి తర్వాత యాడ్ చేశాను. మీరు మామూలుగా షుగర్ యాడ్ చేసుకునేటట్టయితే ఇప్పుడు మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు పెరుగు ఆయిల్ వేసామని అర్థం కాకూడదు అనమాట. రెండు మిక్స్ అయిపోవాలి బాగా. అలా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వచ్చే కేక్ అనమాట. నెక్స్ట్ మనం ఏ కప్పుతో ఆయిల్ పెరుగు అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఇలాగ బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఆటోమేటిక్గా తడి లాగేసుకొని టైట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది బాగా కేక్ బ్యాటర్ లాగా రావాలనుకుంటే మీరు పాలు యాడ్ చేసుకుంటా మిక్స్ చేసుకోవాలి, లేదా లైట్గా పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే బొంబాయి రవ్వ వేసాం కదా, వాటరు తడి అంతా లాగేసుకొని టైట్ అయిపోయి కేక్ చాలా గట్టిగా వస్తుంది. కాబట్టి పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. నేనేం చేశానంటే ఫస్ట్ మనం ముందు ఆయిలు పెరుగు తీసుకున్నాం కదా, అదే కప్తో ఒక హాఫ్ కప్పు పాలు అయితే కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. మనం తీసుకున్న కేక్లోకి అన్నీ ప్రతి ఒక్కటి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఫ్రిడ్జ్లో ఉన్న ఏది యూజ్ చేయకూడదు, కేక్ అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి పాలు అయితే కార్చి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగు కూడా అంతే రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, అలా ఉన్నయే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో పాల పొడి ఉన్నా యూజ్ చేసుకోవచ్చు, మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక అర టేబుల్ స్పూను బేకింగ్ సోడా, ఒక one tablespoon baking powder, అలాగే ఒక half tablespoon vanilla essence ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకొని మనం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ ఎందుకంటే మనం కేక్ చేసేటప్పుడు రవ్వ యూజ్ చేస్తున్నాం కదా, కాబట్టి రవ్వ స్మెల్ ఇట్లాంటి స్మెల్ రాకుండా అయితే మనం వెనీలా ఎసెన్స్ యూజ్ చేస్తున్నాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా డౌలాగా అయితే గట్టిగా అయిపోతుంది. మనం గట్టిగా అయినప్పుడల్లా దీంట్లో మిల్క్ యాడ్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాత్రం కేకు చాలా గట్టిగా అస్సలు బాగా రాదు.
పర్ఫెక్ట్గా రావాలంటే కేక్ బ్యాటర్ని పాలతోనే మిక్స్ చేసుకోవాలి. అలాగే దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే యూజ్ చేయాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు మనం ట్రూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, నా దగ్గర రెడ్ ఉంటే రెడ్ యూజ్ చేసుకున్నాను, మీ దగ్గర గ్రీన్ ఉంటే గ్రీన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి డవ్ గట్టిగా అయిపోతుంది కదా, అందుకైతే నేను మాత్రం పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఈ కేక్ పర్ఫెక్ట్గా చేయటం వచ్చిందంటే మాత్రం మనం ఈజీగా ఏ కేక్ అయినా చేసేస్తాము. చాలామంది ఎగ్లెస్ కేకులు చేసుకుంటూ ఉంటారు కదా, దాని ప్లేస్లో రీప్లేస్మెంట్గా the best cake అనమాట. చాలా డెలికేట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ డవ్ గట్టిపడిపోతుందని చెప్పి నేనైతే కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటా దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరేంటంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కేక్ రావాలి అంటే మాత్రం ఈ టిప్ ఫాలో అయితే సరిపోతుంది. కాబట్టి చాలామందికి ఎగ్లెస్ కేక్లు అంటే ఇష్టం కదా, అట్లాంటి వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా ఈ కేక్స్ అయితే చేసేసుకోవచ్చు. వీటిని డవ్ అయితే గట్టిపడిపోకుండా మిల్క్ వేసుకుంటూ యాడ్ చేసుకోవాలని చెప్పాను కదా, కాబట్టి ఇలా యాడ్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. నేను గోధుమ పిండి యూజ్ చేశాను కదా, మీరు కావాలంటే మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పాలపొడి ఉందనుకోండి పాలపొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ డవ్ అంతా మనకి కేక్ లాగా వచ్చేయాలన్నమాట. కేక్ ఎలా ఉంటే పర్ఫెక్ట్గా మనకు వస్తుందో అట్లా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిల్క్ యాడ్ చేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను మిల్క్ యాడ్ చేసా కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే కేకు లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసి కేక్ బ్యాటర్కి సరిపడినంత అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే కేక్ని మనం చేసేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేయాలి, అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ని అయితే మనము నార్మల్ గ్యాస్ మీద చేసుకుంటున్నాము, బేకింగ్లో అయితే చేయట్లేదు. దానికన్నా ఇదే ఈజీ అనిపించింది నాకైతే మాత్రం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకోండి. కేక్ మనకి అతుక్కోకుండా వస్తుంది పర్ఫెక్ట్గా, అందుకని చెప్పి ఆయిల్ రాసుకుంటున్నాము. నెక్స్ట్ ఆయిల్ రాయటం అయిపోయిన వెంటనే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ లైట్గా డస్ట్ లాగా చేయండి, అంటే ఇట్లా చల్లినట్టు చేయండి. కేక్ పర్ఫెక్ట్గా దాని అంతటా అదే ఊడొచ్చేస్తుంది మీరు ఏ గిన్నె యూజ్ చేసినా కానీ. ఇట్లాగా గోధుమ పిండిని ఇలా చల్లేసుకొని మొత్తము మనం ముందుగా తీసుకున్నాం కదా బ్యాటరు, అదంతా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేను మీరు గమనించినట్టయితే షుగర్ యాడ్ చేయలేదు. నార్మల్గా మీరు షుగర్ యాడ్ చేసేటట్టయితే ఇందాకే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. నేను డైరెక్ట్గా షుగర్ పౌడర్ యూజ్ చేస్తున్నాను, అందుకని చెప్పి లాస్ట్లో అయితే షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న వాటన్నిటికీ మెజర్మెంట్కి తగ్గట్టు ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనం కావాలనుకుంటే ఇంకా two three tablespoons extra add చేసుకోవచ్చు, కావాలంటే తగ్గించుకోవచ్చు. నేనైతే మాత్రం మా పిల్లలకి పెడతాను కదా, ఎక్కువ యాడ్ చేయకుండా కరెక్ట్గా ఒక టూ టేబుల్ స్పూన్స్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు అయితే తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ కప్ వచ్చేటట్టు తీసుకున్నాను. ఇంకంతే, ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకొని పైన టూటీ ఫ్రూటీ చల్లేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కేక్ని ట్యాప్ చేసుకోవాలి.
ఎయిర్ బబుల్స్ ఫామ్ అయినాయి అంటే కేక్ పొంగదు. కాబట్టి కేక్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మనము కిందకి పైకి బాగా ట్యాప్ చేసుకోవాలి. ఆ ట్యాప్ చేసుకున్న తర్వాత మాత్రమే కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టూటీ ఫ్రూటీ అయితే ఎక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే రవ్వ కేకు మనకి అంత పర్ఫెక్ట్గా అయితే అనిపించదు నార్మల్గా చేసుకునేటట్టు అయితే. అందుకని చెప్పి నేను టూటీ ఫ్రూటీ యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఇలా ట్యాప్ చేసేసాం కదా, దీన్ని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటున్నామని చెప్పాను కదా. నేనైతే ఒక నాన్ స్టిక్ బాండీ అయితే తీసుకున్నాను. అందులోకి మనం ఇసుకుంటుంది కదా, మనం సాల్ట్తో చేసినా కానీ కేక్ పర్ఫెక్ట్గా రాదు. సాల్ట్ కానీ లేకపోతే కళ్ళుప్పు కానీ యూస్ చేసినా ఇలా ఇసుక యూస్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదైనా పాత మూత ఉంటుంది కదా, ఆ మూత పెట్టుకొని దానిపైన కేక్ పెట్టేసుకొని, అంటే మనం కేక్ మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఇది ఉంది కదా, ఇది పెట్టేసుకొని లోపలికి బయటికి గాలి లోపల లోపల గాలి బయటకు రాకుండా బయటగా లోపలికి వెళ్ళకుండా ఇట్లాగా పెద్ద గిన్నెతో అయితే క్లోజ్ చేసేసుకోవాలి. ఇట్లా అయితేనే కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, కేక్ని కుక్ చేసేటప్పుడు forty five minutes one hour అని చెప్తారు, కానీ దానికన్నా కానీ ఇదిగోండి ఇట్లా స్పూన్ పెడితే క్లీన్గా బయటకు వచ్చేయాలి. అప్పుడు వరకు కేక్ని మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్నామంటే చాలు, మనకి ఈజీగా కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ కేక్ ఎంత డెలికేట్గా ఉంటుందంటే మీరు గమనించినట్టయితే చూడండి, నేను కేకు తీసి ప్లేట్లో పెట్టేసేటప్పటికే కేక్ అయితే బ్రేక్ అయిపోయి బయటకు వచ్చేసింది అనమాట. అంత డెలికేట్గా ఉంటుంది, అంత స్మూత్గా ఉంటుంది కేక్ అయితే. ఒకటి మనం పాలు మిక్స్ చేసే దగ్గర, నెక్స్ట్ అలాగే మనం బాగా మొత్తం కలిపేసే దగ్గర ఉంటుందన్నమాట. ఈ రెండింటి దగ్గర కేక్ చాలా స్మూత్ స్మూత్గా వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేకు. మీరైతే కేక్ చేయటం రాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కేక్ చేసేయచ్చు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను రవ్వతో కేకు. ఒక్కసారి కేక్ చేయడం నేర్చుకున్నామంటే అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి మీరు కూడా ఇట్లా సింపుల్గా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్, అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కేక్ ట్రై చేసి ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారు కదా కేక్ ఎంత బాగుందో, టూటీ ఫ్రూటీ యాడ్ చేయటం వల్ల పిల్లలు కూడా చాలా ఈజీగా నచ్చిందని చెప్పి తినేస్తారు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అయితే మాత్రం. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.